మనం పుట్టి కలుపుకునేటప్పుడు వన్ is to టూగా మనం కలుపుకోవాలి. అంటే ఒక లీటర్ వాటర్ రెండు కేజీలు putty. First coating, second coating, third coating. అలా థర్డ్ కోటింగ్ మనం వాల్కి అప్లై చేసినట్లయితే వాల్ అనేది మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ వరకు అప్ అండ్ డౌన్ కవర్ అవుతాయి. ఓకేనా? సరే, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్ is to టూగా పుట్టి మనం మిక్స్ చేసుకుందాం. First coating, second coating, third coating, మూడు కోటింగ్లు కూడా సేమ్ ఇలానే మిక్స్ చేసుకుందాం. చాలా మెత్తగా మిక్స్ చేసుకోండి. ఓకే, మెత్తగా చాలా ఒక ఒక టెన్ మినిట్స్ వరకు మెత్తగా. చాలామంది మెత్తగా మిక్స్ చేయరు, కానీ మెత్తగా మిక్సింగ్ చేస్తే వెల్. ఫస్ట్ కోటింగ్ ఆల్రెడీ పెట్టి వన్ డే అవుతుందండి. ఫస్ట్ కోటింగ్ పెట్టి వన్ డే అయిపోతుంది. వన్ డే వీడియో తీయలేకపోయాను, అందరికీ తెలిసిన విషయం ఇది. మనం ఫస్ట్ కోటింగ్ పెట్టి వన్ డే వదిలేసాను. సెకండ్ కోటింగ్ మాత్రం ఫస్ట్ కోటింగ్ హారిజెంటల్గా మనం అప్లై చేయాలి, సెకండ్ కోటింగ్ వెర్టికల్, అలాగే మళ్ళీ third coating horizontal. First coating horizontal apply చేస్తాము. హారిజెంటల్ అంటే స్ట్రైట్ లైన్స్. సెకండ్ కోటింగ్ చూస్తున్నారు కదా వీడియోలోను, సెకండ్ కోటింగ్ మాత్రం వెర్టికల్గా అప్లై చేయాలి. వెర్టికల్ అంటే అడ్డంగా, చూసారా, అడ్డంగా పుట్టి అప్లై చేస్తాం. ఫస్ట్ కోటింగ్ ఏమొచ్చి స్ట్రైట్గా అప్లై చేయాలి. ఫస్ట్ కోటింగ్ అప్లై చేసి వన్ డే అవుతుందండి. సెకండ్ కోటింగ్ అప్లై చేస్తున్నాము. సెకండ్ కోటింగ్ అడ్డుగా అప్లై చేయాలి. మీకు డౌట్ రావచ్చు, థర్డ్ కోటింగ్ ఎప్పుడు అప్లై చేయాలండి అని. ఫస్ట్ కోటింగ్ అప్లై చేసి వన్ డే అవుతుంది. సెకండ్ కోటింగ్ అప్లై చేస్తున్న తర్వాత next day third coating second coating అయిన ఫైవ్ మినిట్స్ తర్వాత అప్లై చేయొచ్చు, ఏం కాదు. చాలామంది డౌట్ రావచ్చు, ఆల్రెడీ డ్రై అవ్వకుండా పుట్టి మీద పుట్టి ఎలా అవుతుందని. అదేం డౌట్ అక్కర్లేదు మీకు, ట్రై చేయండి కావాలంటే మీరు కూడా. ఈ విషయం తెలియలేని వాళ్ళ కోసం మాత్రమే ఇది. సెకండ్ కోటింగ్ అది అడ్డ అడ్డంగా చేస్తున్నాను. సెకండ్ కోటింగ్ ఫైవ్ మినిట్స్ అయింది, జస్ట్ ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ థర్డ్ కోటింగ్ చూడండి, స్ట్రైట్గా, ఆగో స్ట్రైట్గా. మీకు డౌట్ రావచ్చు, ఫస్ట్ పుట్టి ఎలా మిక్స్ చేసుకున్నాను. ఫస్ట్ కోటింగ్ కూడా one is to two, second coating one is two, third coating కూడా వన్ is to two. ఒక లీటర్ వాటర్కి రెండు కేజీలు పుట్టి మిక్స్ చేస్తే సరిపోతుంది. ఫస్ట్ కోటింగ్కి సెకండ్ కోటింగ్ థర్డ్ సేమ్ మూడు కోటింగ్ కూడా ఒకేలాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ కోటింగ్ ముద్ద కానీ, సెకండ్ కోటింగ్ పలచ కానీ, థర్డ్ కూడా ఇంకా పలచ కానీ మిక్స్ చేయాలి. ఈ విధంగా మీరు చేసినట్లయితే నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు అప్ అండ్ డౌన్స్ లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పర్ఫెక్ట్గా చేయడం కారణం ఏంటంటే, మనం రాయల్ పేట్ డిజైన్ చేసేటప్పుడు రోలింగ్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. అప్ అండ్ డౌన్ ఉంటే రోలింగ్ సరిగా రాదు. చూడండి, మన కొన్ని రోడ్స్ అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అప్ అండ్ డౌన్స్ వల్ల బైక్ మీద వెళ్ళేటప్పుడు అప్ అండ్ డౌన్ అప్పుడు ఇలా ఇలా కదులుతూ ఉంటుంది. ఆ విధంగా రోలర్ కూడా మనం వాల్ మీద ఫ్లవర్ డిజైన్స్ కానీ ఏమైనా చేసేటప్పుడు ఆ రోలర్ కూడా అలానే అప్ అండ్ డౌన్లో వెళ్ళడం వల్ల ప్రింట్ సరిగా రాదు, ఫ్లవర్ అనేది.